దేవుడు ఇదిగో నా హృదయంలో పెట్టిన కొన్ని మాటలు ఇవి. దేవుడు అంటా ఉన్నారు, నేను ప్రార్థన చేసినప్పుడు ఆయన నాతో మాట్లాడుతున్న మాటలు ఏమై ఉన్నాయంటే, యేసయ్య జ్ఞానము గురించి నాతో మాట్లాడుతా ఉన్నారు. జ్ఞానము దేనిలో ఉన్నదయ్యా అంటే దేవుని మాట వినుటలో జ్ఞానం ఉన్నది, దేవుణ్ణి పోలి నడుచుకోవటంలో జ్ఞానం ఉన్నది, దేవుని యందు విశ్వాసం ఉంచటంలో జ్ఞానం ఉన్నది. యేసయ్య అంటా ఉన్నారు, సామెతల గ్రంథము పన్నెండవ అధ్యాయము మొదటి వచనంలో ఏమని వ్రాయబడి ఉన్నదయ్యా అంటే, శిక్షను ప్రేమించువాడు జ్ఞానమును ప్రేమించువాడు అని వాక్యం సెలవిస్తా ఉంది. శిక్షను ప్రేమించగలగాలి. యేసయ్య ఇదిగో నిన్ను సరిచేయడానికి ఒక్కొక్కసారి మన జీవితాలోనికి ఆయన కష్టాల్ని అనుమతిస్తాడు. ఒక్కొక్కసారి మనము ఆర్థికంగా నలిగిపోవటానికి దేవుడు మనకి అనుమతినిస్తాడు. ఒక్కొక్కసారి అపవాదిచే మనము హింసించబడటానికి, అపవాదిచే శోధించబడటానికి దేవుడు మనకి అనుమతిని ఇస్తా ఉంటాడు. అయితే వాటిల్ని మనము ప్రేమపూర్వకంగా ఆహ్వానించగలగాలి. గుండె ధైర్యంతో వాటిని మనము ఆహ్వానించగలగాలి. దేవుని ఎడల నువ్వు ఎప్పుడైతే విశ్వాసము కలిగి ఉంటావో, నమ్మకము కలిగి ఉంటావో, ఆ ఎడల నువ్వు భయభక్తులు కలిగి ఉంటావో, ఖచ్చితముగా దేవుని శిక్షని నీవు తృణీకరించవని వాక్యం సెలవిస్తా ఉంది. ఏ శిక్ష నీ మీదకి వచ్చినా సరే ఆ శిక్షను కనుక నీవు ప్రేమించగలిగితే, ఏ శాపము నీ మీదకు వస్తున్నదో ఆ శాపము నుంచి నీవు విడుదల పొందుకోవటానికి నీవు దేవునికి దగ్గరయ్యుండి ఆయన ఎడల ఇదిగో నీవు నీ యొక్క హృదయాన్ని కుమ్మరించుకున్నట్లయితే ఖచ్చితముగా యేసయ్య ఇదిగో నీలో అద్భుతమైనటువంటి జ్ఞాన సంపదని ఆయన నీలో పెడతాడు. హల్లెలూయా. అందుకనే దేవుడు అంటా ఉన్నాడు, శిక్షను ప్రేమించువాడు శిక్షను ప్రేమించగలగాలి. చాలా మంది మనకి ఏం కావాలంటే సంతోషమే కావాలి, ఆనందమే కావాలి, నిత్యము ఇదిగో సంపదతో నిండిపోవాలి, ఏ పూట కూడా నేను కష్టపడకూడదు, ఏ పూట కూడా నేను శ్రమ పడకూడదు అనే ఆలోచనలోనే ఉంటారు. కానీ ఇదిగో కష్టము వచ్చినప్పుడు ఆ కష్టాన్ని గనక నీవు ప్రేమించగలగాలి. ఎప్పుడైతే నువ్వు ఆ కష్టాన్ని ప్రేమిస్తావో దేవుని ఎడల భయభక్తులు కలిగి ఉంటావు, దేవుని దేవుని ఆ యొక్క దేవుని విలువ నువ్వు తెలుసుకుంటావు. యేసయ్య ఎందుకు ఇశ్రాయేలీని నలభై సంవత్సరాల పాటు అరణ్య మార్గంలో నడిపించాడయ్యా అంటే ప్రతిదీ వారికి నేర్పించటము కొరకే.
చాలా మంది అంటా ఉంటారు, ఇదిగో వెంటనే పక్క నుంచి వెంటనే ఒక నలభై దినాల్లో అయిపోయే ఆ యాత్రని నలభై సంవత్సరాల పాటు నడిపించాడు. ఎందుకయ్యా అంటే నలభై దినాల్లో అంటే వెంటనే వెళ్ళిపోతారు. మామూలుగా అయితే మనం ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళటానికి ఒక నడిచి వెళ్తే ఒక ఫైవ్ అవర్స్ సిక్స్ అవర్స్ పడుతుందేమో, లేదా ఒక పూట పడుతుందేమో. కొన్ని మనం ఒంగోలు పోవాలన్నా, లేదా ఏదైనా గిద్దలూరు పోవాలన్నా, లేదా రాజమండ్రి పోవాలన్నా, లేదా హైదరాబాద్ పోవాలన్నా, బెంగళూరు పోవాలన్నా, చెన్నై పోవాలన్నా మనము కాలినడకన పోవాలంటే ఇదిగో సంవత్సర కాలం పట్టొచ్చేమో, లేదా ఆరు నెలల కాలం పట్టొచ్చేమో. ఇంకా ఓపిక ఉండి బలముగా నడిచే వాళ్ళు మూడు నెలల్లో వెళ్ళొచ్చేమో, రెండు నెలల్లో ఒక నెలలో చేరుకోవచ్చేమో. కానీ అంత ఈజీగా వెళ్ళిపోతే మళ్ళీ వచ్చే మార్గం మనకు తెలుసు గనక వెంటనే రిటర్న్ అయిపోతాం. నువ్వు మళ్ళీ వెనక్కి తిరిగి అపవాది దగ్గరికి వెళ్ళకూడదని, నువ్వు మళ్ళీ అపవాది యొక్క కబంధ హస్తాల్లోకి వెళ్ళిపోకూడదని యేసయ్య ఏం చేశారంటే, ఇదిగో నలభై సంవత్సరాల పాటు ఎడారిలో అరణ్య మార్గంలో నిన్ను నడిపించారు. ఆ నడిపించడంలో, ఆ ప్రయాణంలో యేసయ్య మనకి ఎంతో నేర్పించారు. శిక్ష అనుభవించటం ఎలాగా, బాధలు అనుభవించటం ఎలాగా, కాలి మంటలు నడుస్తున్నప్పుడు కాళ్ళకు వచ్చే మంటలు ఎలా ఉంటాయి, ఆ కాళ్ళ నొప్పులు ఎలా ఉంటాయి, ఆకలి ఎలా ఉంటది, దప్పిక దాహము ఎలా ఉంటది, కష్టం ఎలా ఉంటది, ఎండ ఎలా ఉంటది, వాన ఎలా ఉంటది, చలి ఎలా ఉంటది, రకరకాలమైనటువంటి శ్రమలు, రకరకాలైనటువంటి శిక్షని ఇదిగో అనుభవించి వాటి నుంచి నీవు కొన్ని పాఠాలు నేర్చుకోవాలి. కనుకనే యేసయ్య నీ మీదకి ఆ యొక్క శిక్ష కానివ్వండి, లేదా ఆ క్రమశిక్షణకు సంబంధించినటువంటి ఆ ప్రాసెస్ దేవుడు ఇశ్రాయేలీల మీదకి తీసుకొచ్చాడు. ఈరోజు నీతో నాతో యేసయ్య మాట్లాడుతా ఉన్నారు. ఇలాంటి శ్రమ నీ మీదకి వచ్చినప్పుడు నువ్వు దేవుని మీద సొణుగుతావా? ఇశ్రాయేలు దేవుడి మీద, ఆ యొక్క మోషే మీద సొనిగినట్టుగా చాలా మంది సొనుగుతా ఉంటారండి. కష్టం రాగానే, ఆ కష్టం రాగానే సొనుగుతా ఉంటారు, ఆ శిక్ష రాగానే సొనుగుతా ఉంటారు, ఒక శ్రమ రాగానే సొనుగుతా ఉంటారు, ఒక ఆకలి దప్పికలు తీరకపోతే సొనుగుతా ఉంటారు. గమనించాలి, పది రోజులు ఆహారం పెట్టి పదకొండో రోజు ఆహారం పెట్టకపోతే ఈ పది రోజులు పెట్టిన ఆహార సంగతి మర్చిపోతారు. పదకొండో రోజు ఆహారం లేదే, నాకు మాంసం లేదే అని సొణుగుతూ, గుసగుసలు మాట్లాడుతూ, హింసలు, నిందలు రకరకాలవి హృదయంలో నుంచి బయటకు వచ్చేస్తుంటాయి. మనుషులు కదా. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, శిక్షను గనక నువ్వు ప్రేమించగలిగితే జ్ఞానమును నువ్వు ప్రేమించిన వాడు అవుతావు. నీకు జ్ఞానము కావాలి, ప్రతి దాని మీద నీకు అవగాహన కావాలనే యేసయ్య ఏం చేశారంటే నీకు ప్రతీదీ నేర్పిస్తా ఉన్నారు. జ్ఞానము, జ్ఞానము, జ్ఞానము దేన్ని సూచిస్తుందంటే వాక్యానికి సూచన, వాక్యానికి సూచన. జ్ఞానము అంటే ఇదిగో ఈ పరిశుద్ధ గ్రంథమే.